రేపు గురువారం రోజున ఆవాలతో ఇలా చేయండి. 30 నిమిషాల్లో లెక్కలేనంత డబ్బు వచ్చి పడుతుంది. అలానే కాకుండా మీ సుడి తిరిగిపోతుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. ఇలా ఆవాలతో ఈ పరిహారం చేయటం వల్ల ధన సమస్య పూర్తిగా తొలగిపోవటానికి అవకాశం ఉంటుందండి. మంచి ఫలితాన్ని చూడటానికి ఆవాలతో ఈ పరిహారం ఏంటంటే గనక గురువారం పూట చేయాలని మనకు అంటే వేద పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. ఆవాల్లో రెండు రకాలు ఉంటాయి, మనందరికీ తెలిసిందే కదా. పసుపు ఆవాలు ఉంటాయి, అలానే కాకుండా నల్లటి ఆవాలు కూడా ఉంటూ ఉంటాయి అన్నమాట. అంటే ఈ నలుపు ఆవాలు ఏంటంటే మనము అంటే వంటల్లో వాడుకుంటాం. అలానే కాకుండా కొన్ని విధి విధానాలకు ఏంటంటే ఈ ఆవాలు పనిచేస్తాయి. అలానే ఈ పసుపు ఆవాలు ఉంటాయి కదా, అవి తంత్రపరంగా మంత్రపరంగా ధనాన్ని ఆకర్షించడానికి ఉపయోగపడతాయి అన్నమాట. ఇందులో ఈ రెండింటి గురించి మనం పరిహారాలు చెప్పుకుందాం. అలానే కాకుండా ఈ రెండు కూడా మీకు పర్ఫెక్ట్గా అంటే పనిచేస్తాయి, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి. కాబట్టి నమ్మకంతో ప్రయత్నించండి. ఎలా చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ప్రతి ఒక్కరు కూడా అండి, మానవ జీవితం అన్న తర్వాత సర్వసాధారణంగా మనం ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉంటామన్నమాట. ఎన్నో ఏంటంటే కనుక భరిస్తూ ఉంటాం. భరించలేని కష్టాలను కూడా మనం ఏంటంటే కనుక అనుభవించి చాలా వరకు కూడా ఏంటంటే సఫర్ అవుతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పే విధంగా ఈ ఆవాల పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా ఫలితం ఉంటుందన్నమాట. ఆ ఫలితాన్ని మీరే మీ కళ్ళతో చూస్తారని చెప్పొచ్చు. దీనికంటూ సమయం సందర్భం అంటూ ఏమీ లేదు. కాకపోతే గురువారం పూట మీరు అంటే పరిహారం చేసేటప్పుడు కొంచెం నియమం పాటించాలి. అలా పాటిస్తేనే మంచి ఫలితం అనేది వస్తుంది. ముఖ్యంగా ఏంటంటే కనుక దిష్టికి దోషానికి సంబంధించిన పరిహారం చెప్పుకుందాం. రెండోది వచ్చేసి ధనానికి సంబంధించిన పరిహారం చెప్పుకుందామండి. మనకేంటంటే కనుక దరిద్రాలు చుట్టుముడుతూ ఉంటాయి, దరిద్రాలు పట్టి పీడిస్తూ ఉంటాయి, దరిద్రంతో చాలా సఫర్ అయిపోతూ ఉంటాము. ఎంత చేసుకున్నా కానీ మన కర్మ మనకేంటో కానీ కలిసి రాదు కదండి. కర్మ కూడా మనకేంటంటే కనుక చాలా వరకు కూడా అంటే ఎవరు చేసిన కర్మ వాళ్ళు అనుభవిస్తారంటారు కదా. అలా మనం ఏ చేయకపోయినా కొన్ని కొన్నిసార్లు ఏంటంటే భగవంతుడు మనల్ని పరీక్షిస్తూ ఉంటాడు, ఇబ్బంది పెడుతూ ఉంటారు. కొంతమందికి ఏంటంటే కనుక అనారోగ్య సమస్యలు రావటం, ఆరోగ్యం బాగాలేకపోవటం, ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా సమస్య అనమాట. ఇంకా లైఫ్ అన్న తర్వాత ప్రాబ్లమ్స్ ఏంటంటే కనుక నిండిపోయి ఉంటాయి కదా. అలాంటి వాళ్లకు కూడా ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అయితే చక్కగా ఉపయోగపడుతుందండి. చిన్న పరిహారమే ఫలితం ఎక్కువగా ఉంటుంది. అందుకే మీరు దీనికోసం మేము పెద్దగా డబ్బును కూడా ఏం ఖర్చు పెట్టకండి. మీ ఇంట్లో ఉంటాయి కదా ఆవాలు, అవి తీసుకోండి. అంటే ఎప్పుడు ఏదో ఒక సమస్య వస్తుందో ఆ సమస్య నుంచి మేము బయటపడాలి, మాకు సంతోషం ఉండాలి, అలానే కాకుండా మాకు అద్భుతం జరగాలండి అని కోరుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక ఒక టీ స్పూన్ అని ఆవాలను తీసుకోండి. అంటే మీకు ఒకవేళ అండి గుర్తుపెట్టుకోండి, నల్లటి ఆవాలు దొరికితే అవి తీసుకోండి, పసుపు ఆవాలు దొరికితే అవి తీసుకోండి, ఇంకా మంచిదనమాట. పసుపు ఆవాలతో ఏంటంటే కనుక తొందరగా ఫలితం వస్తుంది. అదే నల్లటి ఆవాలతో మనం పరిహారం చేస్తే కొంచెం లేటుగా వస్తుందన్నమాట. అంటే లేట్ అంటే కనుక దీనికి దానికి కొంచెం సమయం అయితే పడుతుందండి. ఎందుకంటే అవి కొంచెం పవర్ని కలిగి ఉంటాయి. పసుపు ఆవాలు ఇవి ఏంటంటే కొంచెం తక్కువగా పవర్ని కలిగి ఉంటాయి అనమాట. అంతే తేడా, కానీ ఫలితాలు రెండింటితో వస్తాయి. అంటే ముందు అటు ఇటు ఇలా తేడా జరుగుతుంది అంతే, కానీ ఫలితం అనేది రావటం మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. అందుకే మీరు ఇలా ఆవాలను తీసేసుకున్న తర్వాత ఏంటంటే మీ సమస్యను చెప్పుకోండి, చేతిలో పట్టుకోండి. అంటే ఆవాలు ఇలా చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. చాలామంది కూడా చేతిలో పట్టుకుంటే పడిపోతాయేమో అని ఒక సందేహం ఉంటుంది. కానీ మనము సంకల్పం చెప్పేటప్పుడు ఆవాలు కింద పడకూడదండి. పడ్డాయి అనుకోండి మేము పెద్దగా పని చేయమన్నమాట పరిహారానికి. అందుకే మీరు ఏంటంటే ఎన్నైతే ఆవాలు తీసుకుంటారో అది తెల్లని కాగితంలో పెట్టుకోండి. అలా పెట్టేసిన తర్వాత ఏంటంటే కనుక వాటిని మీరు ఇలా చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని తల చుట్టూతా 11 సార్లు తిప్పి ఆవాలను తీసుకెళ్ళి ఏంటంటే కనుక దూరంగా అండి, ఎంత దూరం అంటే కనుక మీరు విసరగలుగుతారో అంత దూరంగా ఆవాలను విసిరేయండి. అంటే ఇట్లా పొట్లం విప్పేసి ఆవాలను విసిరేయటం వల్ల ఏమవుతుందంటే కనుక మన సమస్యలు తగ్గుముఖం పడతాయి. అలానే కాకుండా మనకి ఏదైనా సరేనండి నెగిటివ్ ఎనర్జీ ఉంటేనే సమస్యలు అనేవి అధికంగా వస్తూ ఉంటాయన్నమాట. వాటి వల్ల మనం చాలా సఫర్ అయిపోతూ ఉంటాం కదా, అలాంటివి రాకుండా ఉండటానికి ఆవాలు అడ్డుకుంటాయి. ఆవాలు తంత్రపరంగా మంత్రపరంగా చాలా శక్తివంతమైనవండి. ఆవాలతో చేసుకునే ఎలాంటి పరిహారాలైనా సరేనండి 100% ఫలితాలను తెచ్చిపెడతాయని మనకు పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుందన్నమాట. అందరికన్ని పరిహారాలు సిద్ధిస్తాయి. అలానే కాకుండా అందరికన్ని పరిహారాలు ఉపయోగపడతాయి అంటే కనుక కొందరికి కొన్ని పరిహారాలు ఉపయోగపడతాయి, కొందరికి కొన్ని మాత్రమే సిద్ధిస్తాయి. స్థితిగత రీత్యా ఆధారపడి ఉంటుందన్నమాట. అంటే గ్రహబలం లేకపోయినా, మన జాతక దోషాలు ఉన్నా, సమస్యలు అధికంగా వస్తున్నా చాలా చాలా వరకు కూడా మనం సఫర్ అవుతూ ఉంటాం కదా. అలాంటి అంటే సమస్యల నుంచి బయటపడటానికండి ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే కనుక గాల్లో రాయి విసిరితే తగులుతుందో లేదో అనుకుంటాం కదా, ఆ టైప్ ఈ పరిహారాలని చెప్పొచ్చు. అంటే కొన్ని కొందరికి ఖచ్చితంగా ఉపయోగపడతాయి. ఎందుకంటే ఇది మన చేతులతో మనం చేసుకుంటున్నాం కాబట్టి మంచి ఫలితాలను మనం పొందగలుగుతాం అనమాట. మంచి ఫలితాలను మనమే చూసి ఆశ్చర్యపోతాం కాబట్టి ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుంది, ఉండదని కాదు, మీరే మార్పుని చూస్తారు. అలానే కాకుండా ఏంటంటే ఇక్కడ ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి, ఇలా మీరు తల చుట్టూతా 11 సార్లు తిప్పుతున్నారు కదా, అలా తిప్పేటప్పుడు ఏమవుతుందంటే కనుక మీలో మీకు తెలియని నెగిటివ్ ఎనర్జీ ఉన్నా సరేనండి తొలగిపోతుంది. అలానే కాకుండా మీకు కొన్ని గ్రహాలు అనుకూలించవు, కొన్ని అంటే ఇలా గురు యొక్క అనుగ్రహం లేకపోవటం, బుధ అనుగ్రహం లేకపోవటం, శుక్ర అనుగ్రహం లేకపోవటం, ఇలా గ్రహాల బలం అనేది లేకపోవటం, అలానే కాకుండా ఏంటంటే గ్రహాలు చాలా నీచ స్థాయిలో ఉండటం, అంటే స్థితిగతులు అంటే బాగాలేకపోవటం, ఎప్పుడు ఇంకా ఇంకా సఫర్ అవుతూనే ఉంటారు. లైఫ్ అన్న తర్వాత చాలా అనుభవిస్తున్నామని బాధపడే వారికి కూడా మంచి జరగటం, దిష్టి దోషాలు కూడా పోవటం, ఇవన్నీ కూడా ఏంటంటే కనుక ఈ నల్లటి ఆవాలతో సాధ్యమవుతాయి. పసుపు ఆవాలతో ఇంకా పర్ఫెక్ట్గా సాధ్యమవుతాయని చెప్పొచ్చు. కాబట్టి చాలా చిన్న పరిహారం, గురువారం పూట ఇలా ఆవాలతో పరిహారం చేసుకుంటే మనకు 30 నిమిషాలు కూడా ఏం పట్టదండి, వెంటనే ఫలితం అనేది వస్తుందన్నమాట. మనమే కొన్ని అంటే ఇలా ఏంటంటే కనుక చేసుకున్న తర్వాత కొన్ని ఫలితాలను మనమే మన కళ్ళతో చూడగలుగుతాం. కాబట్టి ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. ఇలా ఏంటంటే కనుక ఇంట్లో కూడా చేయొచ్చు, బయట కూడా చేయొచ్చు, కానీ బయట ఏంటంటే దూరంగా పడేసుకోవాలి, అలాంటప్పుడే ఫలితం ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏంటంటే చేసుకోండి. అనారోగ్య సమస్యలు వచ్చినా కూడా చేసుకోవచ్చండి. అంటే అనారోగ్యం ఇలా తగ్గటం లేదు, మేము హాస్పిటల్కి వెళ్తున్నాం, చూయించుకుంటున్నాం, అయినప్పుడు కూడా మాకేం పెద్దగా అంటే ఎఫెక్ట్ అనేది లేదండి అని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఏంటంటే కనుక అనారోగ్యం కూడా తగ్గటానికి ఈ నలుపు ఆవాలు చక్కగా ఉపయోగపడతాయి. నలుపు ఆవాలు ఏంటంటే కనుక మనకు అంటే చెడుని తొలగించడానికి చక్కగా పనిచేస్తాయండి. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టి మన సమస్యల్ని కూడా మన నుంచి దూరం చేస్తాయి. విత్ ఇన్ సెకండ్స్లోనే మనకేంటంటే రిజల్ట్ అనేవి తెచ్చి పెడతాయి. కాబట్టి పిల్లల నుంచి పెద్దవారి వరకు ఒకవేళ దిష్టి తాకిన ఆవాలతో పరిహారం చేయొచ్చు, ఏదైనా దోషం ఏర్పడిన పరిహారం చేసుకోవచ్చు, ఏదైనా చెడు ఉందని మనం భావించుకున్న సరేనండి పరిహారం చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి ప్రయత్నించుకోండి. గురువారం పూట ఏంటంటే చేసుకుంటే చాలా మంచిది. ఆవాలు కూడా ఏంటంటే కనుక లక్ష్మీకారకంగా భావించబడుతుంది. పసుపు ఆవాలు అయితే లక్ష్మీదేవికి చాలా ఇష్టం, నల్లటి ఆవాలు కూడా ఇష్టపడుతుంది. కానీ తల్లి నల్లటి ఆవాలతో ఏంటంటే కనుక తాంత్రిక పరిహారాలను పోగొట్టుకోవచ్చని మనకు పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుందన్నమాట. అందుకే గురువారం పూట ఈ విధంగా మీరు ఈ పరిహారం చేసుకుంటే సమస్యలకు చెక్ పెట్టవచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి. దీంట్లో చూడండి, మనం ఏం పెద్దగా డబ్బుని కూడా ఖర్చు పెట్టాం. మన ఇంట్లో ఉండే ఆవాలను తీసేసుకుంటామా, పరిహారం చేసుకుంటామా, పడేసుకుంటామా, అంతే. అవి పడేసి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులను శుభ్రం చేసుకోండి. లేకపోతే ఏంటంటే కనుక మనకు చెడు జరిగే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా ఈ విధంగా మొదటి పరిహారం చేయండి. ఇక రెండో పరిహారం ఏంటంటే కనుక ధన సమస్య. ధన సమస్యను తీర్చుకోవటానికి మనకేంటంటే కనుక చేతబడి జరిగితే, అలానే కాకుండా ముఖ్యంగా అండి ఎవరైనా ఏదైనా చేయిస్తారు కదా మనం అంటే గిట్టని వారు, అలాంటి వాళ్ళ అంటే ప్రయోగాలను కూడా తిప్పి కొట్టడానికి ఇప్పుడు చెప్పి పరిహారం అనేది పనిచేస్తుంది అనమాట. పసుపు ఆవాలు ఏంటంటే చాలా మంది అండి గుర్తుపెట్టుకోండి, తెచ్చేసుకుని ఇంట్లో స్టోర్ చేసుకుంటారండి. ఇవి ఇంట్లో ఉంటే ఏంటంటే కనుక లక్ష్మీదేవి గుమ్మం దాటదని ఒక నమ్మకం, అంటే చాలామంది నమ్ముతూ ఉంటారనమాట. చాలా మందికి కూడా ఏంటంటే పసుపు ఆవాలంటే తెలుసుంటాయండి. అంటే ఇవి మనకి ఎక్కడైనా దొరుకుతాయండి, ఏ జనరల్ స్టోర్లో అయినా సరేనండి దొరుకుతాయి, ఎక్కడైనా సరేనండి కిరాణా షాపులలో దొరుకుతూ ఉంటాయన్నమాట. చాలా మందికి పసుపు ఆవాలంటేనే తెలియనే తెలియదు అనమాట. ఒకవేళ మీకు తెలియదు, మీకు అంటే ఇప్పటివరకు చూడలేదంటే తెచ్చుకోండి, వీటి వల్ల ప్రయోజనం ఉంటుంది. ఇవి సంవత్సరం వరకు కూడా చెక్కు చెదరవు. నార్మల్గా మన ఇంట్లో ఉండే ఆవాలన్నా పురుగు పట్టడం, కొంచెం పుచ్చిపోవటం, ఇలా పిండి పిండిగా అయిపోవటం అవుతాయి. కానీ ఈ పసుపు ఆవాలు ఒక్కసారి తెచ్చి కొంచెం భద్రపరుచుకున్నామనుకోండి, ఇక మనకు తిరుగుండదనమాట. సంవత్సరం పొడుగునా అవి అలాగే ఉంటాయండి. ఫ్రెష్గా మీరు ఎలాగైతే తెచ్చి పెడతారో అలా ఉంటాయన్నమాట. అలా కనుక మీ ఇంట్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉందని అర్థం అనమాట. చాలామంది కూడా ఇలా తెచ్చేసుకుని ఏంటంటే ఒక డబ్బాలో పోసేసి అందులో ఏంటంటే కనుక డబ్బుని పెట్టి పెడతారండి. అంటే ఇలా పసుపు ఆవాలను ఒక డబ్బాలో పోసేసి 11 రూపాయలు పెట్టి పూజ గదిలో పెట్టుకుంటూ ఉంటారు. అలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి అక్కడే ఉంటుందని, ఆ తల్లి అక్కడే తిష్ట వేసుకొని కూర్చుంటుందని ఒక నమ్మకం అనమాట. అలానే మీకు కూడా ఏంటంటే కనుక ఇలా లక్ష్మీదేవి అనుగ్రహం లేదు, మా ఇంట్లోకి ప్రవేశించదు, రాదు అని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు ఈ పసుపు ఆవాలను తెచ్చేసుకుని ఏంటంటే కనుక ఒక డబ్బాలో పోసేసుకుని అందులో 11 రూపాయలు కానీ, లేదంటే కనుక 101 రూపాయి కానీ, 500 రూపాయలు కానీ పెట్టండి. 24 గంటల పాటు పెట్టుకోవాలి. కొంచెం సేపే పెట్టాలి, ఇలాగే పెట్టేసి తీసేయాలి అలా కాదు. కొంచెం సేపు ఏంటంటే కనుక పెడితే ఫలితం ఉండదు. 24 గంటల పాటు అంటే రాత్రికి పెడితే తెల్లారిన తర్వాత తీయండి, ఉదయం పెడితే రాత్రికి తీయండి. ఇలా ఏంటంటే కనుక డబ్బుని తీసేసిన తర్వాత ఆ డబ్బుని మనం ఏంటంటే ఇప్పుడు 500 పెట్టామనుకోండి, మనం ఏదైనా సరే వస్తువు వాహనం కొనాలనుకోండి, అందులో ఈ డబ్బుని కలిపితే ఏమవుతుందంటే కనుక తీసుకునే వస్తువు వాహనం మనకు అనుకూలిస్తుంది. అలానే కాకుండా మనకు దైవానుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. మంచి ఫలితాలు కూడా ఉంటాయని చెప్పొచ్చు. అలానే 11 రూపాయలు ఇంకా ఏంటంటే కనుక మీరు 21 రూపాయి, 5 రూపాయలు చిల్లర నాణ్యాలు పెట్టినా పర్వాలేదు. అవేంటంటే తీసేసుకుని జేబులో, పర్సులో, వ్యాపారం చేసే సంస్థల్లో కూడా పెట్టుకోవచ్చు. అలా పెట్టుకున్నా కానీ ఫలితాలు వస్తాయి. పసుపు ఆవాలు ఈ విధంగా ఉంటాయి, నల్లటి ఆవాలు ఈ విధంగా ఉంటాయి. కాబట్టి రెండింటికి పెద్దగా తేడా ఏముండదు. ఇవి పసుపు, అవి ఏంటంటే నలుపు, అంతే తేడా అండి. అంతకు మించి ఇంకేముండదు అనమాట. వీటి వల్ల మంచి ప్రయోజనం అయితే చేకూరుతుంది. ధనం అనేది నాలుగు వైపుల నుంచి ఆకర్షిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సకల శుభాలు కూడా చేకూరుతాయని మనకు పురాణాలే చెబుతున్నాయి అనమాట. శాస్త్రాల్లో ఈ పరిహారాలకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి మీరు ఎంత నమ్మకంగా చేసుకుంటారో అంత మంచి ఫలితాన్ని అయితే పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి ఏంటంటే కనుక ఈ విధంగా ప్రయత్నించండి. ప్రయత్నించేసి మీరు ఏంటంటే ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా ధనం ఏదో ఒక రూపంలో రావటం, డబ్బు అనేది చేతికి అందటం, ధన సమస్య పూర్తిగా తొలగిపోయి దైవానుగ్రహం కలగటం, దైవ బలంతో ఏంటంటే కనుక మనం ముందుకు వెళ్ళటం, ఇలాంటివన్నీ కూడా ఏంటంటే కనుక సర్వసాధారణంగా చూడగలుగుతాం. సర్వసాధారణంగా మనం చూసేసి ఏంటంటే ఆశ్చర్యపోతామని చెప్పొచ్చు. నల్లటి ఆవాల కంటే కూడా పసుపు ఆవాలు ఏంటంటే పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. ఒకవేళ అవి దొరకలేదంటే కనుక మీరు దొరికినప్పుడే తెచ్చేసుకొని చేసుకోండి. ఎందుకంటే దొరికినప్పుడే తెచ్చేసుకొని చేసుకోవటం వల్ల ఏంటంటే పరిహారం మనకి ఇంకా ఎక్కువగా పనిచేస్తుంది అనమాట. ఇది చాలా చిన్న పరిహారాలండి, ఎక్కువగా ఫలితాలు వస్తాయి కాబట్టి ప్రయత్నించేసుకోండి. అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కండి. ఇదేంటంటే ధనాన్ని తెచ్చిపెట్టడానికి ఉపయోగపడుతుందని చెప్పాం కదా. రెండోది ఏంటంటే కనుకనండి, ఎవరైనా సరేనండి మనం అంటే గిట్టని వారు, మనం బాగున్నామనుకోండి, చూసి కొంతమంది ఓర్వలేకపోతారనమాట. అంటే దిష్టి పెట్టడం, దోషంలాగా అది ఏర్పడటం, ఏదేదో చేయిస్తూ ఉంటారు. అంటే వాళ్ళ డబ్బు వేస్ట్ అయిపోయినా పర్వాలేదు కానీ మనం బాగుపడకూడదు అనేసి ఏంటంటే ఏదేదో అంటే చెడు ప్రయోగాలు చేసేసి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ పరంగా అండి పోవాలి. మా మీద ఎవరో బ్లాక్ మ్యాజిక్ చేశారండి, మాకెవరో ఏదో చేయించారండి, మేము చాలా సఫర్ అయిపోతున్నాము, అక్కడికి ఇక్కడికి తిరిగాము, మునుల దగ్గరికి ఋషుల దగ్గరికి చాలా మంది దగ్గరికి వెళ్ళామండి, అయినప్పుడు కూడా మాకేం పెద్దగా ఫలితాలు రాలేదని బాధపడతారు కదండి. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ పసుపు ఆవల పరిహారం ఉపయోగపడుతుంది. అంటే కంటిన్యూగా ఏంటంటే కనుక 3 రోజులండి రాత్రికి పడుకునేటప్పుడు చెయ్యండి. మూడో నాడు తర్వాత మీరేంటంటే కనుక ఫలితాన్ని చూసి మీ కళ్ళతో మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. అంత చక్కగా మీకేంటంటే ఇప్పుడు చెప్పే పరిహారం ఉపయోగపడుతుంది. పెద్ద పెద్ద చాతబడులను కానీ, పెద్ద పెద్ద భూత పేత పిశాసాలను కానీ తరిమి కొట్టడానికి పసుపు ఆవాలంటే కనుక పర్ఫెక్ట్గా పనిచేస్తాయండి. అంటే మంచి రిజల్ట్ని తెచ్చి పెడతాయన్నమాట. కాబట్టి మీరు ఈ పసుపు ఆవాలు ఉంటాయి కదా, ఇవి కూడా అండి నార్మల్ ఆవాలు ఎలా దొరుకుతాయి అవి కూడా అలాగే దొరుకుతాయి. కాస్ట్ ఏమి ఎక్కువగా ఏమి ఉండవు అనమాట. కాకపోతే కొంతమంది వీటిని అమ్ముతారు, కొంతమంది అమ్మరు. నార్మల్గా ప్రతి చోట దొరుకుతాయి, కానీ పల్లెల్లో కొంచెం తక్కువగా దొరుకుతాయి, పట్టణాలలో ఎక్కువగా దొరుకుతాయి. కాబట్టి మీరు ఇలా పసుపు ఆవాలను తెచ్చుకోండి. ఒకసారి తెచ్చిపెట్టుకుంటే పరిహారానికి ఉపయోగపడతాయి. ఇంట్లో ఏంటంటే లక్ష్మీదేవికి అంటే రూపంగా భావిస్తారు కాబట్టి పూజ గదిలో పెట్టేసుకున్న సరిపోతుందన్నమాట. ఇలా తెచ్చేసుకున్న ఈ పసుపు ఆవాలను ఏం చేయండి అంటే కనుక ఒక స్పూన్ కావాలండి, అంతకు మించి పెద్దగా ఏమొద్దనమాట. మీరు కంటిన్యూగా అండి గుర్తుపెట్టుకోండి, ఒక రోజు చేసే ఆపటం ఇలాంటివి చేయకండి. ఇది ఆడవాళ్ల పరంగా ఉపయోగపడుతుంది, మగవారి పరంగా కూడా ఉపయోగపడుతుంది, పిల్లల పరంగా, పెద్దల పరంగా, ఎవరి పరంగా సరే ఉపయోగపడుతుంది. కానీ వరుసగా చేయాలి. ఆడవారికి అంటూ ముట్టు లేని సమయాలలో, నెలసరి లేని సమయాలలో మాత్రమే చేసుకోవాలన్నమాట. అలాంటి సమయాలలో
చేసుకుంటేనే ఫలితం ఎక్కువగా వస్తుందన్నమాట. అందుకే ఏం చేయండి అంటే కనుక తెల్లని కాగితం తీసుకోండి. మీరు అనుకోవచ్చు ఎప్పుడు తెల్లని కాగితమే అంటారండి, గీతలు రాతలు ఉండే కాగితం తీసుకుంటే పరిహారం పనిచేయదంటే పనిచేయదండి. మనకు మన సొంతంగా చెప్పేది కాదు కదండి, శాస్త్రంలో చెప్పబడ్డదే కదా. కాబట్టి వైట్ పేపర్ తీసుకుంటే ఏంటంటే తొందరగా ఫలితం వస్తుందన్నమాట. గీతలు రాతలు ఉంటే ఏంటంటే కొంచెం సమయం పడుతుంది, ఇదండి అర్థము. కాబట్టి తెల్లని కాగితం తీసుకోండి. తీసేసుకుని ఒక స్పూన్ అన్ని అందులో ఆవాలు పోయండి. టీ స్పూన్ ఉంటుంది కదా, అది పోయండి. అలా పోసేసిన తర్వాత ఆవాలను ఏంటంటే రాత్రి పడుకునేటప్పుడు సంకల్పం చెప్పుకొని దిండు కింద పెట్టి పడుకోవాలి. తెల్లారి లేచిన తర్వాత తల చుట్టూ 3 సార్లు తిప్పి ఆవాలను ఏంటంటే మీరు మర్రి చెట్టు మొదట్లో పోసేయాలి. ఒకవేళ మర్రి చెట్టు లేకపోతే మిగతా చెట్లు దేవతా వృక్షాలు ఎక్కడున్నా పర్వాలేదు, అంటే వేప చెట్టు దగ్గర కూడా పోయొచ్చు. వరుసగా ఈ విధంగా ఏంటంటే 3 రోజులు చేయండి. అంటే రాత్రికి పెట్టి పడుకోవటం, సంకల్పం చెప్పుకోవటం, తెల్లారి లేచిన తర్వాత తల చుట్టూ తిప్పటం, తీసుకెళ్లి పడేయటం, ఇంతే అనమాట. ఇలా ఈ విధంగా చేసుకోవటం వల్ల ఏంటంటే కనుక చేతబడి నుంచి మెల్లిమెల్లిగా బయటపడతారు. అలానే కాకుండా అనేక రకాల సమస్యల నుంచి కూడా బయటపడతారు. చాలా మంచి రిజల్ట్ అంటే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మీరే దాన్ని చూసి మీ కళ్ళతో ఆశ్చర్యపోతారు. కాబట్టి ప్రయత్నించండి. ఇది 1కి 2 సార్లు చేయొచ్చు, ఏం కాదు. కానీ 3 రోజులు చేసిన తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ చేసుకోండి, సరిపోతుంది.